నా లైఫ్లోనే ఫస్ట్ IPL మ్యాచ్ స్టేడియంలో చూడడం, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ IPL మ్యాచ్ కూడా ఇదే అనమాట. K K R versus R C B. Obviously మేము ఎప్పుడు హృదయాలు గెలిచే టీంని మాత్రమే సపోర్ట్ చేస్తాం. We love R C B. ఈ మ్యాచ్ కోల్కతా వాళ్ళ హోమ్ గ్రౌండ్ అయిన ఈడెన్ గార్డెన్స్ లో అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్ కోల్కతా వెళ్ళి చూడడానికి మెయిన్ రీజన్ విరాట్ కోహ్లీ అయితే, సెకండ్ రీజన్ వచ్చేసరికి ఎస్ఆర్కే అనమాట. గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఆర్సీబీ టీ షర్ట్లు, జెండాలు కొనుక్కుందాం అనుకున్నాం. ఆబ్వియస్లీ అందులో నా టీ షర్ట్ సైజ్ దొరకలేదు. ఒక్కో టీ షర్ట్ రెండు వందలు పడింది. జెండాలు, ట్యాగులు అయితే కొనుక్కున్నాం. అన్ని కొనేసి రోడ్డు దాటి అవతలకి వెళ్ళిన తర్వాత ఒక్కో టీ షర్ట్ వంద రూపాయలే అన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది నా సైజు లేనందుకు నేను కొన్నందుకు. పోలీసులు పాపం అక్కడ ఫేస్ పెయింట్ వేసే వాళ్ళ పెయింట్లు అయితే కింద పడేశారు. అక్కడ కొంచెం ఫీల్ అయ్యా. లోపలికి వెళ్ళే టైంకి మా దగ్గర పవర్ బ్యాంక్స్ ఉన్నాయని ఆపేశారు. ఏదో ఒకటి మేనేజ్ చేసి లోపలికి వెళ్ళాం. ఓపెనింగ్ సెరమనీ అయితే అసలు హైలైట్ మామ, once in a life time experience అని చెప్పాలి. సెరమనీ ఇలా అయిందో లేదో అలా మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేసేసారు. ఆర్సీబీ టాస్ అయితే గెలిచింది, బౌలింగ్ అయితే సెలెక్ట్ చేసుకుంది. హోమ్ గ్రౌండ్ కలకత్తా అయినా మేం మాత్రం మ్యాచ్ జరుగుతున్నంతసేపు మాకు కోహ్లీని వెతుక్కోవడమే సరిపోయింది మామ. మిగిలిన ప్లేయర్స్ మాకు అసలు కనబడలేదు. కనబడకపోవడం ఇన్ the sense మాకు ఆనట్లా. ఆ ఫిట్నెస్ ఏంటి, ఆ ఫీల్డింగ్ ఏంటి, లైఫ్లో ఫస్ట్ టైం లైవ్లో చూడడమేమో భలే అనిపించింది. ఈ లోపు రహానే ఆడాడు మామ. అసలా మేము ఏ టీమో మర్చిపోయి మరీ అరిసాం. లిటరల్లీ కోహ్లీ ఏ బౌండరీ దగ్గరకు వచ్చి ఫీల్డింగ్ చేస్తే ఆ బౌండరీ దగ్గర జనాలు అరుస్తున్నారు మామ. ఆరా చూసి మెంటల్ వచ్చేసింది. ఈలోపు మేమైతే ఫుడ్ తెచ్చుకున్నాం. పిజ్జా, కోకు చాలా బాగున్నాయి. ఫస్ట్ ఇన్నింగ్స్ కంప్లీట్ అయ్యాయి. విరాట్ కోహ్లీ మా పెవిలియన్ వరకు రాలేదు. ఈ విషయంలో కొంచెం ఫీల్ అయ్యాం. కోహ్లీ ఓపెనర్ గా వచ్చాడు, నాన్ స్ట్రైకింగ్ ఎండ్ లో నుంచున్నాడు మామ. అరుపులు మేమైతే. ఇన్నింగ్స్ స్టార్ట్ అవ్వగానే ఆర్సీబీ గెలిచుద్దని చెప్పి ఆల్మోస్ట్ నమ్మకం వచ్చేసింది. వరుసగా రెండు సిక్స్లు వేసాడు. ఎలాగైతే కోహ్లీ హాఫ్ సెంచరీ కొట్టాడు, ఎక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వచ్చాడో తెలియదు, పరిగెట్టుకుంటూ వచ్చి కోహ్లీ కాళ్ళ మీద పడిపోయాడు. హగ్ చేసుకున్న తర్వాత పోలీసులు అయితే తీసుకెళ్లిపోయారు అతన్ని. మ్యాచ్ టర్న్ అయిపోయేసరికి మేము మాత్రం పాపం మ్యాచ్ ఓడిపోతున్నామని చెప్పి కోల్కతా క్రౌడ్ అయితే వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. ఫైనల్ గా ఆర్సీబీ అయితే గెలిచింది. ఎట్టకేలకు ఆర్సీబీని దగ్గరుండి గెలిపించేసాం ఫస్ట్ మ్యాచ్. ఈ సంతోషంలో ఒక మంచి బెంగాలీ స్వీట్ షాప్ లో రసగుల్లా అయితే తిన్నాం అనమాట.
తమ్ముడు ఇలా చూడు, ఫుల్ పన్న కదా.
ఫైనల్లీ ఈ సాలా కప్ నమ్దే.